తిరుపతి ఓం నమో వెంకటేశాయ. తిరుపతిని మన గాడ్ ఫాదర్ అంటే మన తెలుగు రాష్ట్రాలకు ఆరాధ్య దైవము ఆయనే, మన అఖిలాండ బ్రహ్మాండ నాయకుడు. ఇతని ద్వారా మనం తెలుగు రాష్ట్రాలు అభివృద్ధి చెందుతున్నాయి. ఒక విధంగా చెప్పాలంటే ఇతని కృపా కటాక్షాలతోటే మన తెలుగు రాష్ట్రాలు అభివృద్ధి చెందాయి. ఇప్పుడు కానీ ఇప్పుడు సామాన్య భక్తులు తిరుమలని సామాన్య దర్శనం కష్టంగా మారింది సామాన్య భక్తులకి. ఎందుకంటే డబ్బున్న వాళ్ళకి రాజకీయ నాయకులు మాత్రమే సేవలు అందుబాటులో ఉన్నాయని ఒక విమర్శ ఉంది. కానీ ఆ విమర్శను మనం నిర్మూలించాలనే idf ఏర్పడాలి. ఇప్పుడు మనం ఒకసారి తిరుమలకి వెళ్ళడానికి ఏడు దారులు ఉన్నాయి కదా, ఏడు దారులు ఉన్నాయి. కానీ గా రెండు దారులే మనం అలి వాడుతున్నాం. రెండు మెట్ల ద్వారాలు, రెండు రెండు మెట్ల ద్వారాలు, రెండు మెట్ల మార్గాలు, రెండేమో ఘాట్ రోడ్లు ఉన్నాయి. ఇప్పుడు మెట్ల మార్గాలు దారులు ఇవన్నీ మొత్తంగా ఏడు దారులను ఏర్పాటు చేసుకోవాలి. ప్లస్ ఇంకో ఘాట్ రోడ్ కూడా ఏర్పాటు చేసుకోవాలన్నమాట. అన్నమయ్య ఘాట్ రోడ్ కూడా ఏర్పాటు చేసుకోవాలి. అలాగే సేవలు వాటి గురించి ఇప్పుడు మనం చర్చిద్దాం. ఇప్పుడు అన్నమయ్య గారు ఈ కడప జిల్లా వాసి కదా, అన్నమయ్య గారు తిరుమలకి వచ్చే తిరుమలకి వెళ్ళిన దారి కూడా ఇదే అనమాట. అదే అన్నమయ్య దారి అనమాట. ఇది తంబూరు కా మీదుగా వెళ్తుందన్నమాట. ఇది కారంపాడి బా బాలపల్లి మధ్య కుక్కల దొడ్డి చూ తిరుమలకి వరకు కాలిబాటగా వెళ వెళ్తుందన్నమాట. దీంట్లో ఈ దారి ద్వారా విజయనగర ప్రభువులు, సాలువ నరసింహరాయలు ఈ దారి ద్వారా మన తిరుపతికి వెళ్ళారని మన మనకి ఉన్న సమాచారం. శేషాచల అడవి మార్గంలో గుండా ఈ మార్గం ఉందన్నమాట. కానీ ఈ మార్గంలోని శతాబ్దాల నాటి అంటే దాదాపుగా ఆరు వందల సంవత్సరాల క్రితమే ఇక్కడ సత్రాలు ఉండేవి అనమాట. కోనేరులు ఉండేవి, ప్రజలకు ఎంతో మేలు చేస్తూ ఉండేవి అనమాట. అట్లన్నింటిని అభివృద్ధి చేయాలి. అక్కడ ఉన్న మూడు వందల అరవై పైగా ఉన్న తిరుపతి చుట్టుపక్కల ఉన్న మూడు వందల అరవై పైచీలకు తీర్థాలను డెవలప్ చేయాలి. అలాగే ఏడు మార్గాలను అభివృద్ధి చేయాలి. ఇవన్నీ idf చేస్తుంది అనమాట. ఇప్పుడు కొండ చెరువు ఈ మార్గం అన్నది, ఈ అన్నమయ్య మార్గం అన్నది కొండ చర్యలు విరిగే ఆస్కారం తక్కువ ఉంటుంది అన్నమాట. ఈ మార్గం ఎటు చూసినా ఆహ్లాదకరమైన మార్గం అనమాట. ఈ మార్గం ఒక నాలుగు కిలోమీటర్ల అవ్వాతాతల కొండ ఉంటుంది. అక్కడ మౌలిక సదుపాయాలు కూడా బాగా కల్పించాలి. ప్రకృతి అందాలు అలసటను తగ్గించే ఈ దా ఈ దారి జలపాతాలతోటి కలియుగ వైకుంఠానికి వెళ్ళిన అద్భుత దారిగా ఉంటుందన్నమాట. ఈ ద్వారా రిజర్వ్ ఫారెస్ట్లో ఉందన్నమాట. ఈ ప్రాంతంలో ఏనుగుల సంచారం, క్రూరమృగాల సంచారం కూడా ఎక్కువే. కానీ అవి ఎవ్వరికీ హాని చేయవు. ఎకో ఫ్రెండ్లీగా ఈ మార్గాన్ని అభివృద్ధి చేయాలి. ఎకో ఫ్రెండ్లీ అంటే ప్రకృతికి ఇబ్బంది లేకుండా ఎకో ఫ్రెండ్లీగా మనం ఈ దారిని అభివృద్ధి చేయాలన్నమాట. ఇక్కడ ఈ దారిలోని అన్నమయ్య మండపం నుంచి అంతవరకు చెప్పులు వేసుకుని వచ్చిన వాళ్ళంతా ఇక్కడ చెప్పులు విడిచి ఒట్టి కాళ్ళతోనే, అంటే దాదాపు రెండు కిలోమీటర్లు ఒట్టి కాళ్ళతోనే తిరుపతికి వెళ్తారన్నమాట. ఆకాశగంగకి వెళ్ళే దారిలో ఈ ఈ దారి కలుస్తుంది అనమాట.
గోగర్భం డ్యామ్ మీదుగా తిరుమలలోని శ్రీవారి పాదాలు దర్శించుకొని తిరుమల ఈ మా దర్శించుకోవచ్చు అనమాట. ఈ దారి ద్వారా వెళ్ళి శ్రీపాదాలు దర్శించుకోవచ్చు అనమాట. ఇది మొత్తంగా ఇరవై మూడు కిలోమీటర్లు ఉంటుంది. టీటీడీ అనుకుంటే రెండు సంవత్సరాల నుంచి చేయొచ్చు, కానీ ఇన్ని సంవత్సరాల నుంచి అసలు చేయట్లేదు. అందుకని idf ఈ రాష్ట్రంలో తుంబూరు తీర్థాన్ని, పది పది కిలోమీటర్ రోడ్డు మార్గాన్ని, విద్యుత్తులను ఏర్పాటు చేయడం, ఎకో ఫ్రెండ్లీగా ఉంచడం, భక్తులకి ఆరు వందల సంవత్సరాల క్రితం నిర్మించిన సత్రాలను అభివృద్ధి చేయడం, అలాగే అన్ని అంటే భక్తులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ప్రతి తె తెలుగు వారికి ఇబ్బంది లేకుండా, ఇతర దేశాల నుంచి వచ్చిన వారికి ఇబ్బంది లేకుండా ఈ రోడ్లను అభివృద్ధి చేస్తూ ప్ర ప్రజలకు అందరికీ సౌకర్యాలు కల్పిస్తూ, అలాగే తిరుపతిలో తిరుమలలో గల కొన్ని ప్రదేశాలు, అదే ఏ రూట్లో ఉన్నాయి, బి రూట్లో ఉన్న ప్రదేశాలను అభివృద్ధి చేస్తూ, అంటే ఏంటంటే టోల్ గేట్ దగ్గర, అలిపిరి మెట్లు లగేజ్ ఎక్కే కౌంటర్ దగ్గర, గీతాప్రదేశ్ పార్క్ దగ్గర, హిల్ వ్యూ కాటేజ్ దగ్గర, చైర్మన్ ఆఫీస్ దగ్గర, అన్నమయ్య భవన్ దగ్గర, వకుళమాత నిలయం దగ్గర, Padmavathi view point bus stand దగ్గర, ఎస్ఎంసి సంకుమిట్ట ముళ్ళగుంట కార్ పార్కింగ్ దగ్గర, లేపాక్షి సర్కిల్ దగ్గర, సప్తగిరి రెస్ట్ హౌస్ దగ్గర, సిఆర్ఓ ఆఫీస్ దగ్గర, రామ్ బగీచా బస్ స్టాండ్ దగ్గర, పానవి పాప వినాశనం బస్ స్టాండ్ దగ్గర, బేడి ఆంజనేయ స్వామి గుడి దగ్గర, అన్నదానం వెంగమాంబ దగ్గర, వకుళమాత రెస్ట్ హౌస్ దగ్గర, అన్నప్రసాదం కేంద్రం దగ్గర, కళ్యాణ వేదిక దగ్గర, చిన్నపిల్లలకు చెవులు కుట్టించే కుట్టించుకునే ప్రదేశం దగ్గర, వరాహస్వామి రెస్ట్ హౌస్ దగ్గర, మేదరమెట్ల సర్ మేదరమెట్ల సర్కిల్ దగ్గర, ఉత్తరాది మఠం దగ్గర, ఉత్తరాది వాసవి ఆర్యవైశ్య సమాజము, రాఘవేంద్ర స్వామి అలాంటి ముప్పై వ్యాసరాజ మఠము, అహోబిల మఠము, వల్లభాచార్య మఠము, తిరుమల కాశీ మఠము, విశ్వపావన మఠం అలాంటి ముప్పై మఠాల దగ్గర, ఎస్వి మ్యూజియం దగ్గర, లడ్డు కౌంటర్ దగ్గర, కృష్ణదేవ్ సర్కిల్ దగ్గర, నారాయణగిరి రెస్ట్ హౌస్ దగ్గర, అల్వారి ట్యాంక్ గెస్ట్ హౌస్ దగ్గర, జేయూ క్యాంప్ ఆఫీస్ దగ్గర, ఏటీసీ సర్కిల్ దగ్గర, శ్రీవారిమెట్టు చేరుకున్న మార్గం దగ్గర, నామాల పార్క్ దగ్గర, సిఆర్ఓ ఆఫీస్ దగ్గర, శేషాద్రి నగర్లోని, అంజనాద్రి నగర్లోని వివిధ సత్రాలు కొత్తగా నిర్మిస్తుంది అనమాట idf ఇండియన్ డెవలప్మెంట్ ఫేజ్ కొత్తగా ఈ ఇరవై మూడు రెండు బస్ స్టాపులను అనుసంధానం చేస్తూ ఈ బస్సు రూట్లను కలుపుకుంటూ కొత్తగా ఇంకో ఇరవై వేల గదులతోటి కొత్త సత్రాలు నిర్మిస్తుంది అనమాట. అది ఏంటంటే దేశవ్యాప్తంగా ఉన్న భక్తులకి సేవలు కల్ కల్పించడానికి. ఇప్పుడు ఎన్ని ఉన్నాయి మా అయితే తిరుపతిలోని పదిహేను వేల రూములు లభిస్తున్నాయి. కానీ ఇంకో ఇరవై వేల రూమ్స్ తిరుపతిలో లభించేటట్లు చేస్తూ ప్రజలకి సౌకర్యాలు అతి తక్కువ రేట్లకే తిరుపతి మహా వైభోగాన్ని చాటుతూ ఒక పద్ధతి ప్రకారం ప్లానింగ్గా చేస్తుంది అనమాట. అది ఏమన్నది చేస్తుంది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.